రాష్ట్ర బీసీ సోదరులకు, అలాగే బీసీ నిజామాబాద్ జిల్లా బీసీ ముద్దు బిడ్డన బిడ్డలకు నమస్కారం. మిత్రులారా, ఏ ఏ ప్రభుత్వం చేయని పని మన కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కాబట్టి మనమందరము ఇప్పుడు బీసీ నలభై రెండు శాతానికి మద్దతు ఇవ్వాలా. అది అంతేకాకుండా రాష్ట్రం పిలుపు మేరకు మనం పద్దెనిమిదవ తారీఖున బంద్ పిలిపిస్తున్నాం కాబట్టి మనమందరం స్వచ్ఛందంగా బంద్ చేయాలని చెప్పి మేము జేఏసీ తరఫున కోరుతున్నాము. మిత్రులారా, తమిళనాడులో అప్పటి సీఎం గారు బ్రాహ్మణ్ కులానికి చెందిన వారైనా కూడా బీసీల కోసము అరవై తొమ్మిది శాతాన్ని పెంచింది. కానీ ఇప్పుడు మన మంచి కొరకే మన రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతాన్ని పెంచారు. దాన్ని మనం సద్వి సద్వినియోగం చేసుకోవాలా. ఇప్పటికే సుప్రీంకోర్టు, హైకోర్టు ఏ తీర్పిస్తే సుప్రీంకోర్టు అదే తీర్పిస్తుంది కాబట్టి మీరు ఎలాంటి బాధపడకుండా పద్దెనిమిది రోజు బంద్ పిలుపునిస్తే దాంతోపాటు పద్దెనిమిది అంతం కాదు, ఇది ఆరంభం అన్నట్లు మీరు ఇప్పుడు ఇప్పటి నుంచి మనం ఉద్యమాలు చేస్తేనే మన బీసీ సత్తా మనకు చూపెడితేనే బీసీ పర్సంటేజ్ వస్తుందని చెప్పి కోరుతున్నాము. అంతేకాకుండా ఇప్పుడు ఓబీసీ కూడా పది పర్సెంట్ ఇచ్చిండు, ఎవరికి అడిగి ఇచ్చిండు అని చెప్పి అంతే అదే కాబట్టి మనకు కూడా తప్పనిసరిగా ఇస్తారు. మీరు అందరు ముందుకు రావాలని చెప్పి కోరుతున్నాము. బీసీ సోదరులారా, ఇప్పటికైనా కానీ ప్రతి ఒక్కరూ మనకు సహకరిస్తూ బంజారా సంఘాలు ఇప్పుడే మన మిత్రులు జర్నలిస్టులు కూడా మనకు పెద్ద ఎత్తున మద్దతు ఇస్తామని చెప్పి కూడా తెలిపారు. అది అందరూ పూర్తితోని ఇప్పటి బీసీలు అందరూ స్వచ్ఛందంగా సహకరించి ఆ రోజు పద్దెనిమిదవ తారీఖు రోజు ఉదయం మూడు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు రోడ్డుపైకి రావాలని చెప్పి అందరినీ కోరుతున్నాను. జై బీసీ, జై జై బీసీ.